రాబోయే ఎన్నికల దృష్ట్యా రాష్ట్రంలో జరుగుతున్న బదిలీలలో భాగంగా కృష్ణా జిల్లా వెళ్తున్న ఎంపీడీవో నాగిశెట్టి వెంకటేశ్వరరావు గారిని బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో ఘనంగా జరిగిన వీడ్కోలు సభలో నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ఆయనను ఘనంగా సన్మానించారు. రిపబ్లిక్ డే దినోత్సవ సందర్భంగా స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో గౌరవనీయులు కలెక్టర్ శివశంకర్ చేతుల మీదుగా ఉత్తమ సేవలకు ప్రశంసాపత్రం అందుకున్న పంచాయతీరాజ్ డిఈ హరినాథ్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
చెప్తాను.
ముఖ్య అతిథులైనటువంటి ఎంపీపీ గారికి, ఈవార్డి గారికి, ఏఈ గారికి, ఏఓ గారికి అందరికీ నమస్కారం. యుఎస్లకు కూడా నమస్కారం.
సరే, నేను క్యాన్సిల్ చేస్తాను.
నేను ఇక్కడ కొత్తగా వచ్చాను జూన్లో. ఈ సెక్టార్ తెలియదు, ఈ ప్రొఫెషన్ తెలియదు. బట్ సార్ నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చి తెలియని మన సార్ దగ్గర నేర్చుకొని అని చెప్పారు. చాలాసార్లు ఆయన చెప్పిన పని నేను చాలా లేటుగా చేసినా ఏమనకుండా ప్రేమతో క్షమించారు.
వస్తాను.
వర్క్ నేర్చుకోవడానికి టైం ఇచ్చారు. ఆయనకి నేను ఎప్పటికీ రుణపడే ఉంటాను. ఆయన ఎక్కడికి వెళ్ళినా మంచి పేరుతోనే ఉంటారు. ఆయనకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం.